సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం మహాలక్ష్మీదేవ్యే నమః. ఓం లక్ష్మీనారాయణాయ నమః. అందరికీ నమస్కారం అండి. మనము చక్కగా పరమ పవిత్రమైన ఈ జ్యేష్ఠ మాసంలో కనకధార స్తోత్రాన్ని పారాయణం చేస్తూ ఉన్నాము. చక్కగా అర్ధసహితంగా తెలుసుకుంటూ ఉన్నాము, మనకు సంపదలు కలగాలి అని. అయితే ఆ విధిలో మనము 16 శ్లోకాల వరకు అర్ధసహితంగా తెలుసుకున్నామండి. ఎంత అద్భుతంగా ఉన్నాయో, చదువుతూ ఉంటే ఇంకా చదవాలి చదవాలి అనిపిస్తూ ఉంది కదా. అయితే అటువంటి మనము అర్థాలు ఎప్పుడు గ్రహిస్తూ ఉంటామో అప్పుడు ఇంకా విశేషంగా మనకు వాటి యందు శ్రద్ధ అనేది కలుగుతుందన్నమాట. మరి అయితే మనము ఎలా పూజిస్తున్నామో చెప్తూ ఉన్నారు ఈ శ్లోకాలలో. మరి ఆ పూజ చేయడం నిన్న నేర్చుకున్నాం ఏమని, నమస్కరించాలి, వందనము, వందనానికి ఎటువంటి ఫలితం ఉంటుందో తెలుసుకున్నాం కదా. మరి ఈరోజు మనము పూజ సేవ ఎలా చేయాలనేది ఈ శ్లోకాలలో తెలుపుతున్నారు ఆదిశంకరాచార్యులు. ఆ అమ్మను పూజించాలంటే ఎలా పూజించుకోవాలనేది చక్కగా ఇంకో 2 శ్లోకాలను ఇవాళ తెలుసుకుందాం. మరి ఫస్ట్ శ్లోకాలను చదువుకుందామండి. యత్కటాక్ష సముపాసనా విధి సేవకస్య సకలార్థ సంపద సంతనోతి వచనాంగమానసై త్వాం మురారి హృదయేశ్వరీం భజే. యత్కటాక్ష సముపాసనా విధి సేవకస్య సకలార్థ సంపద సంతనోతి వచనాంగమానసై త్వాం మురారి హృదయేశ్వరీం భజే. దీనికి తాత్పర్యం అంటే అర్థం తెలుసుకుందామండి. ఫస్ట్ హే మహాలక్ష్మి అంటున్నారు ఇక్కడ. మహాలక్ష్మీదేవి ఎవరి కటాక్షాన్ని కోరుతూ మేము మనస వాచ కర్మణ సకలార్థ సంపద, ఇక్కడ ఏముంది, సేవకస్య సకలార్థ సంపదలు అష్టైశ్వర్యాలను కలగజేస్తావో అంటే మరి భక్తులు ఎలా చేస్తూ ఉన్నారట అంటే మనస వాచ కర్మణ వచనాంగమానసై, వచనం అంటే వాక్కు, అంగంతోని అంటే కర్మ, మానసై అంటే మానసికంగా, మూడు రకాలుగా ఎవరైతే ఉపాసిస్తారో వాళ్లకు అష్టైశ్వర్యాలను సమకూరుతాయి. అట్టి సమకూరుస్తావు నువ్వు. అట్టి హరిప్రియమైన మురారి హృదయేశ్వరీం భజే. ఆమె ఎక్కడుంటుందండి? ఆమె స్థానమే హరి యొక్క హృదయం, హృదయస్థానం ఆమెది కాబట్టి అక్కడ ఉంటుంది. మరి అటువంటి నిన్ను శ్రద్ధతో భజించుతున్నాము, భజిస్తున్నాము. పెద్ద కష్టమైన పని ఏముందండి, చక్కగా స్మరించడమే. స్మరిస్తే చాలట. మరి అంత సులభంగా స్మరించగలిగినప్పుడు మరి మన అందరికీ అన్నీ సంపూర్ణంగా లభించాలి కదా. మనం ఎలా చేస్తున్నామో ఒకసారి చూద్దాం. ఇందులో ఎలా చేయాలన్నారు, మనం ఎలా చేస్తున్నామో తెలుసుకుందాం. అప్పుడు తెలుస్తుంది మనకు తేడా. ఇక్కడ ఏమంటున్నారు? యత్కటాక్ష సముపాసన విధి సేవకస్య. నీ కటాక్షం కోసము మేము పూజలు చేస్తూ ఉంటాం, సేవలు చేస్తూ ఉంటాం. శుక్రవారం శుక్రవారం ఇల్లు కడుగుడు అని చేస్తాం చక్కగా. మరి ఒక్క పొద్దు ఉండేవాళ్ళు ఒక్క పొద్దు ఉంటారు. మరి ఇవన్నీ ఎందుకు ఉంటారు? సకలార్థ సంపదలు పొందడం కోసం. అష్టైశ్వర్యాలు నిన్ననే తెలుసుకున్నాం కదా, అష్టైశ్వర్యాలకు అది దేవత. మనకి ఏది కావాలన్నా అమ్మనే ప్రసాదిస్తుంది. కాబట్టి సకల అర్థాలు, సకలార్థాలు అంటే ఏది కావాలైనా కూడా అన్నీ పొందడానికి, అష్టైశ్వర్యాలను పొందడం కోసము నిన్ను సేవిస్తాం. ఎలా సేవిస్తాము మరి? ఎలా సేవించాలట? మనస వాచ కర్మణ అంటే మనసుతోని ముందు ధ్యాస పెట్టాలి పూజ చేసేటప్పుడు. తర్వాత చేతులతోని పూజించాలి. అక్కడ ప్రకృతి నమః నమః అన్నప్పుడు అక్షంతలో కుంకుమనో పువ్వు వేయాలి మనం. మరి వాచ అంటే నోటితో అంటున్నాము, నోటితో అంటున్నాము, మనసులో కూడా అదే అనుకుంటున్నాము, చేయితోని ఆ సమయానికి ఏం చేయాలో చేస్తూ ఉన్నాము. కానీ ఎంతమంది చేస్తారండి? మొత్తం నామాలు 108 అయ్యే వరకు కూడా మనము అంత భక్తి శ్రద్ధలతోని చక్కగా కూర్చొని దాని మీదనే ధ్యాస పెట్టుకొని నమః అన్నప్పుడే పుష్పాలను వేయాలి.
అంటే త్రికరణ శుద్ధిగా మనసు చిత్తం వేరే దిక్కు పెట్టకుండా మనం పూజించుకోవాలి. మన లక్ష్మీదేవి పూజ దీపావళికి చేసినా కూడా మనకి ఎన్నో పనులు, ఎన్నో అడ్డంకులు ఉంటాయి. అరే ఒత్తులు దేరా, అరే నూనె దేరా, లేకపోతే అగో ఎవరో వచ్చిండ్రు కూర్చోండి అయిపోయింది అని వాళ్ళ కోసం మనం తొందరగా పూజ చేయడము, లేకుంటే మధ్యలోంచి లేచి వెళ్ళిపోవడము, ఇట్లా ఎన్ని జరుగుతాయండి. మరి ఎక్కడుంది మనస వాచ కర్మణ మనం చేసే పూజ? అలా చేసి ఉపాసించిన భక్తులకు అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుందమ్మ. మరి పూజ చేసామండి మేము, ఒక పొద్దున్నామండి అన్నీ చెప్తాము, కానీ ఆచరణ భక్తి ముఖ్యము. అక్కడ శ్రద్ధ అనేది ముఖ్యం. ఇక్కడ అదే చెప్తూ ఉన్నారు ఆదిశంకరాచార్యులు. నిన్ను శ్రద్ధతో భజిస్తూ ఉన్నాము. నువ్వు ఒకటే నామం తీసుకో, ఓ మహాలక్ష్మి దేవ్యే నమః, ఓం మహాలక్ష్మి దేవ్యే నమః. నమః అన్నప్పుడు పుష్పాన్ని వెయ్యి, నమః అన్నప్పుడు కుంకుమ వెయ్యి. అట్లా మనము కర్ణేంద్రియాలతోని వినడము, నోటితో పలకడము, మనసు ధ్యాస అక్కడే ఉంటే ఆ సమయానికే వేస్తాము. మరి మన ధ్యాస వేరే దిక్కు పోయింది అనుకోండి, ఆ టైంకి ఎక్కడ వేస్తాము? వాళ్ళు చదివే మంత్రం వేరే ఉంటుంది, వేసేది వేరే ఉంటుంది. ప్రకృతి అయిన నమః అనేటప్పుడు మనం వేస్తాం, నమః అన్నప్పుడు వేయట్లేదు. అంటే ఫలితం ఎక్కడ ఉంటుందండి? ఒక ప్రశ్నకు వేరే జవాబు రాస్తే మనకు మార్కులు రావు. అది అక్కడ మనము పూజ శ్రద్ధ భక్తులతోని చెయ్యాలి, కొంచెం సేపు అయినా కూడా. అలా చేయగలిగే పరిస్థితిని మనం కల్పించుకొని చేయవలసి ఉంటుంది. అది చెప్తూ ఉన్నారు ఇక్కడ. అట్లా చేస్తే నువ్వు అష్టైశ్వర్యాలు ఇస్తావమ్మా అంటే చూడండి శంకరాచార్యుల గారు ఎంత అద్భుతంగా పూజ ఎలా చేయాలో కూడా ఇందులోనే నిగుడీకృతంగా శ్లోకాలను చెప్పిండ్రు. ఎలా చేస్తే అమ్మ మనకు అనుగ్రహం ఇస్తుంది, ఐశ్వర్యాలు సంపదలను ఇస్తుంది అని తెలియజేస్తున్నారన్నమాట. ఇది మనము గమనించుకోవాలి. ఊరికే నోటికి చదివేస్తే మనం ఒకసారి చదివేస్తాం, ఒకసారి వేసేస్తాం, ఒకసారి హారతిస్తాం, అలా చేయకూడదు. దాన్ని మనస వాచ కర్మణ, ఏ పనైనా అంతేనండి. మనం ఇంట్లో వంట చేసేటప్పుడు కూడా మనస వాచ కర్మణ మూడు కలిసి ఉండాలి. ఒకే రకమైన ఆలోచన ఉండాలి, ఒకే రకమైన పని చేయాలి, ఒకే మాట మాట్లాడాలి. అయినప్పుడే ఆ చేసే కర్రీ అనేది కూడా, కూరలు, ఆ వంట అన్నీ కూడా మహా అద్భుతమైన రుచికరంగా తయారవుతాయి. అదే అశ్రద్ధగా మనము ఒకటి వేసి ఒకటి మర్చిపోయి మళ్ళీ డబుల్ వేసి ఇలాంటివి చేస్తూ ఉంటాం. చేయడం వల్ల అక్కడ శ్రద్ధ ఎక్కడుంది, మన ప్రేమ ఎక్కడుంది? కాబట్టి అవి అంతా రుచికరంగా ఉండవు. మరి అదే భగవంతునికి మనము దేవాలయాలు మనం ఇంట్లో చేసుకుంటాం, మనం అనుకుంటాం అరే మనం చేస్తాం కానీ ప్రసాదాలు ఇంత టేస్టీగా ఉండవు. దేవాలయాల్లో పెట్టే పులిహోర ఎంత టేస్టీగా ఉంటుంది, దేవాలయంలో పెట్టే సిరా ఎంత టేస్టీగా ఉంటుంది అంటే అక్కడ అర్చకులు కేవలము పూజ కోసమే నియమితమయ్యి అక్కడ భక్తి శ్రద్ధలతోని ఆయనకు వేరే చిత్తం లేకుండా చేస్తూ ఉన్నారు, పెరుమాళ్లకు నివేదిస్తూ ఉన్నారు. కాబట్టి అక్కడ పవిత్రత అనేది ఉన్నది, శ్రద్ధ అనేది ఉంది, భక్తి అనేది ఉంది. కాబట్టి అక్కడ ప్రసాదం అంత విశేషంగా అనుగ్రహింపబడుతుంది. ఆయన పెరుమాళ్ళ యొక్క కరుణా కటాక్షం అనేది ప్రసరింపబడుతుంది ఆ పదార్థం మీద. అందుకని అది టేస్ట్ అంత అద్భుతంగా మారిపోతుందండి. అవే వేస్తాం మనం కూడా ఇంట్లో, కాకపోతే ఏంటి, మనం అంత శ్రద్ధగా చేయలేకపోతాం. అది అయ్యే వరకు అక్కడ నించుని చక్కగా ఆ నామస్మరణ చేసుకుంటూ ఆ ప్రసాదాన్ని చేయగలుగుతున్నామా చెప్పండి? అక్కడ ఒకటి పెట్టేస్తాము, ఇంకో పనికి వెళ్ళిపోతాము. ఆ పని అయిపోయే వరకు ఈ పని చేస్తాము, ఈ పని అయిపోయే వరకు ఇంకో పని చేస్తాం. అది తేడా. అవి కాకుండా చేయాలి. అంత ఓపికగా చేస్తేనే మనకు, నువ్వు 10 నిమిషాలు చేసినా సరే, 5 నిమిషాలు చేసినా సరే పూజ, కానీ ఈ విధంగా శ్రద్ధ భక్తులతో చేసినప్పుడు మనకు ఫలితం అనేది ఖచ్చితంగా ఉంటుందండి. మరి ఇంకోటి 18వ శ్లోకాన్ని కూడా చదువుకుందాం, దాని అర్థం కూడా తెలుసుకుందాం. అందులో ఏం చెప్పారు? సరసిజనయనే సరోజహస్తే ధవళతరాంశుకగంధమాల్యశోభే భగవతీ హరివల్లభే మనోజ్ఞే త్రిభువనభూతికరి ప్రసీదమహ్యం. సరసిజనయనే సరోజహస్తే ధవళతరాంశుకగంధమాల్యశోభే భగవతీ హరివల్లభే మనోజ్ఞే త్రిభువన భూతికరి ప్రసీదమయ్యం.
ఇక్కడ ఏమంటున్నారు, దీని అర్థం తెలుసుకుందాం ముందు. సరసిజ నయనే ఎన్ని రకాలుగా చెప్తున్నారు చూడండి. కమలం లాంటి కన్నులు ఉన్నది అని మనము శ్లోకాలు మొదలుపెట్టినప్పటి నుంచి వస్తూనే ఉన్నది ప్రతి దాంట్లో కూడా. కానీ చెప్పిన పేరు చెప్పట్లేరు, వేరే పదాన్ని చెప్తూ ఉన్నారు. అంటే ఎన్ని పేర్లు ఉన్నాయి అట్లా, అది గుర్తుంచుకోవాలి. అందమైన దానా సరసిజ నయనే సరోజ హస్తే. మరి సరోజ అంటే కమలం, మళ్ళీ హస్తాలు కూడా కమలాల్లాగా ఉన్నాయట. తామర తూడులు ఎలా మెత్తగా ఉంటాయో అమ్మ చేతులు కూడా ఆ విధంగా మెత్తగా ఉన్నాయట, నున్నగా. మరి ఆ ధవళ తరాంశుక గంధమాలే శోభే. ధవళ అంటే తెల్లని, తెల్లనైన వలువలు వస్త్రం కట్టుకున్నదట. మరి తెల్లనైన గంధపు పూతలు పూసుకున్నదట. మరి ఇంకా పూల దండలు, తెల్లని మల్లె పూల దండలు వేసుకున్నదట. అంటే చూస్తూ ఉంటే తెల్లగా ఇట్లా ప్రకాశవంతంగా మెరిసిపోతూ కనిపిస్తుందట. చూడండి, వైట్ అండ్ వైట్ అంటే ఎలా మెరుస్తుంది, చమకాయిస్తూ ఉంటుంది. అలా అమ్మ తెల్లని వస్త్రాలు, తెల్లని మల్లెపూల దండలు, తెల్లని గంధము పూతలతోని మెరిసిపోతూ ఉన్నదట. మరి ఆమె ఎవరు? భగవతి హరివల్లభే మనోజ్ఞే. మనోజ్ఞంగా ఉంది చూడ్డానికి. మరి ఎవరికి? హరివల్లభే, హరికి ప్రియమైనది. వల్లభే అంటే ప్రియమైనది అని అర్థం. మరి నారాయణ వల్లభే అంటే నారాయణునికి ఇష్టమైనది. హరివల్లభే హరికి ఇష్టమైనది, ప్రియసి. మరి ఇంకా ఏం చెప్తున్నారు? త్రిభువన భూతికరి ప్రసీదమయ్యం. త్రిభువనాలు అంటే మూడు లోకాలు, ముల్లోకాలు, ముల్లోకాలలో కూడా సంపదలను అనుగ్రహిస్తుంది. మనం నిన్న కూడా చెప్పుకున్నాం కదా శ్లోకాల్లో, మనుషులకే కాదు దేవతలకు, రాక్షసులకు, మనుషులకు అందరికీ కూడా సంపదలను ఇచ్చేది ఆ మహాలక్ష్మీదేవే. అందరికీ ముల్లోకాలలో కూడా సంపదలను ఇచ్చేదానా అని. హే భగవతి శ్రీ మహాలక్ష్మి, నాయందు సుప్రీతురాలవు అంటే నాయందు ప్రీతి కలిగి నాకు సంపదలను అనుగ్రహించమ్మా అంటే అమ్మ సంతోషంలో ఉన్నప్పుడు ఏం చేస్తుంది మరి? చక్కగా పిల్లలకి ఇష్టము అని అన్నీ తయారు చేస్తుంది. స్వీట్లు, అరే మా బాబుకి ఇష్టము అని సంతోషంగా ఉన్నప్పుడు. అదే చికాకుగా ఉన్నప్పుడు చెయ్యదు. అంటే మనం చేసే పనులు ఆమెకు ఆనందాన్ని కలిగించి మన మీద ప్రేమ అనేది కలిగి అప్పుడు ఆమె మనకి సంపదలు అనుగ్రహిస్తుంది. అంతేగాని మనము ఆమెకి ఇష్టమైన పనులు చేయకపోతే మనకు మీద ఆ అమ్మకు ప్రేమ కలగదు, మనకు అనుగ్రహం కలగదు. మనం ఏదో మన కోసం మనం చేసుకుంటూ అమ్మ పట్టు చీర కట్టుకున్నామా, మెడలో గొలుసులు వేసుకున్నామా, వేసుకోవాలి తప్పకుండా. లక్ష్మీదేవి పూజ చేసేటప్పుడు కాదండి, రోజు స్త్రీలు చక్కగా మంచిగా చీరలు కట్టుకోవాలి, వంటి నిండా బట్టలు వేసుకోవాలి, కళ్ళ కాటుక పెట్టుకోవాలి, నుదుట కుంకుమ పెట్టుకోవాలి, మెడలో మంగళసూత్రం వేసుకోవాలి, కాళ్ళకు మట్టెలు పెట్టుకోవాలి, చక్కగా అందంగా దువ్వుకుని చక్కగా లక్ష్మీదేవిలాగా ఉంది అంటారు. ఈ విధంగా ఎవరైనా తయారైతే చూడండి ఏమంటాము, లక్ష్మీ కళ ఉంది అని ఎందుకు పోల్చుకుంటామండి మరి? సౌభాగ్యవతి లక్ష్మీ అంటాం కదా. లక్ష్మీ సౌభాగ్యవతి అని రాస్తారు, చీలా సౌ అని రాస్తారు పెళ్లి పత్రికలలో. ఏమని? చీలా సౌ అంటే చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి, లక్ష్మీదేవితోని పోల్చుకుంటాం. అందుకే కదా పెళ్ళిళ్ళల్లోనే కాదు తయారవుడు, రోజు ఇంట్లో అన్ని నగలు వేసుకోకపోయినా చక్కగా శుభ్రమైన వస్త్రాలు కట్టుకోవాలి, చక్కగా తల దువ్వుకొని చక్కగా లక్ష్మీదేవిలాగా తయారు కావాలి. మనకు పోలిక చెప్పుకోవడానికి వేరేది లేదండి. మనం మంచిగా ఉన్నాము, అందంగా ఉన్నాము అంటే లక్ష్మీదేవిలాగానే అంటారు, వేరే పోలిక లేనే లేదు ఆడవాళ్ళకి ఇంకా. అందుకని చెప్పేసి మనం అలా చక్కగా తయారయ్యి భక్తి శ్రద్ధలతోని చేసినప్పుడు ఆ అమ్మ మనను కరుణిస్తుంది అంటున్నారు. మనం ఏదో మంది కోసము, పేరు కోసము, ఆర్భాటాల కోసం పూజ చేస్తే మరి లక్ష్మి అనుగ్రహం ఏం కలగదు. మనం ఖర్చు పెట్టుకుంటాం పైసలు, వచ్చిన వాళ్ళతో ఎంజాయ్ చేస్తాం తప్ప మనకి ఫలితం అనేది రాదు. అప్పుడు మనం అనుకుంటాం, అరే ఇన్ని చేశాను, ఇంతమందిని పిలిచాను, ఇంత ఖర్చు పెట్టాను, ఇంతమంది బొట్టు పెట్టి తాంబూలాలు ఇచ్చాను, అయినా అమ్మ కరుణించకపాయే. మరి అమ్మ పట్ల శ్రద్ధ చూపించలేదు మనం, వీటన్నిటి మీద శ్రద్ధ చూపించాము.
కానీ ఫస్ట్ మనం శ్రద్ధ ఎవరికి దగ్గర చూపించాలి? పూజా విధి విధానంలో చక్కగా పూజించుకున్న తర్వాత ఇవన్నీ చేసుకోవాలన్నమాట. 10 నిమిషాలైనా సరే, 5 నిమిషాలైనా సరే. మరి అప్పుడు ఏమంటున్నారు? మహాలక్ష్మి నాయందు సంప్రీతురాలవు గమ్ము, ప్రీతురాలవు గమ్ము, మా పట్ల మాయందు సంప్రీతిని పొంది మమ్మల్ని మెచ్చుకుని మేం చేసే పనికి నువ్వు సంతోషపడి తృప్తి చెంది మాకు సంపదలను ఇవ్వమ్మా. మేము ఈ విధంగా ఎలా చేస్తున్నాం మరి? చక్కగా మనస వాచ కర్మణ చేస్తూ ఉన్నాము. కాబట్టి మమ్మల్ని నువ్వు మేము చేసిన పూజలకు సంతృప్తి ఏంది, మాకు సంపదలను ఇవ్వు ఓ మహాలక్ష్మీదేవి అని నమస్కరిస్తున్నారు అన్నమాట ఇక్కడ ఈ శ్లోకంలో. ఈ 2 శ్లోకాలు ఇప్పటికీ కంప్లీట్ అయినాయండి మనకు 18 శ్లోకాలు. మిగతాయి మళ్ళా తర్వాత చెప్పుకుందాం. ఇంకా 4 శ్లోకాలు ఉంటాయి, 4 5. ఆ 5 శ్లోకాలను మనము ఇంకా 2 డేస్లలో కంప్లీట్ చేసుకుంటాం. ఇక్కడి నుంచి మనం పౌర్ణమి వరకు మొత్తం కంప్లీట్ చేసుకొని ఇవన్నీ చక్కగా అర్థం చదువుకొని మీరు ఆ పౌర్ణమి రోజు అమ్మవారికి ముందు ఇదంతా చదవాలి. ఆ అర్థాలను నెమరు వేసుకుంటూ మనకు అర్థం తెలిసినప్పుడు, ఇప్పుడు ఒక ఏదైనా అర్థం తెలిసినప్పుడు ఆనందపడతాం. ఏదో అర్థం కాని విషయాన్ని చూస్తే మనకు అది జోకైనా మనకు నవ్వు రాదు కదా. అట్లానే ఇది ఇంత మంచి విషయం అయినా కూడా మనకు అర్థం తెలియకుండా చదివినప్పుడు కొంత అనుభూతి అనేది కలగదు. కాబట్టి ఇప్పుడు చక్కగా వింటున్నారు, చక్కగా చదవండి, చక్కగా శ్రద్ధతోని పూజ చేయండి. అమ్మవారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. అందరూ మంచిగా ఐశ్వర్యవంతులు అవుదాము. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.